హలో అందరికీ, welcome back to our channel Shalini Santhosh twenty four. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు ఒక మంచి రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చాను. Dhaba style pepper egg masala curry చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి ఈ కర్రీని. సో ముందుగా ప్రాసెస్ ఏంటంటే, ఎగ్నైతే ఉడకబెట్టేసి పొట్టు అయితే తీసేసి పక్కన పెట్టేస్తున్నా. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ఒక ఒక స్పూను పెప్పర్ తీసుకోవాలి, అంటే గుండు మిరియాలు, హాఫ్ టీ స్పూను సోంపు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఇంకా అందులో ఒక స్పూన్ ధనియాలు యాడ్ చేసి మిక్స్ పట్టేసుకోవాలి. మిక్స్ పట్టిన నెక్స్ట్ పక్కన పెట్టేసిన తర్వాత మీకు సరిపడినంతగా, అంటే మీకు మీరు ఎంతమంది మీ క్వాంటిటీ బట్టి తీసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మూడు టమాటోలు తీసుకుంటున్నా అండ్ ఒక ఫోర్ ఫైవ్ చిల్లీస్ తీసేసి ఇంకా అందులో కొత్తిమీరను జీడిపప్పు యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసి మిక్స్ అయితే పట్టేసుకోవాలన్నమాట. గ్రేవీ అయిపోతుంది. గ్రేవీ కోసం నేను ఇక్కడ గుండు మిరియాల మసాలా పట్టడానికి నేను వీడియో అయితే తీయలేదన్నమాట. సో అది మీరు ఏమనుకోకండి, మీరు ఖచ్చితంగా అది మసాలా ఖచ్చితంగా అవసరం కాబట్టి నేను చెప్పినవి ఏమేమి ఉన్నాయో అవన్నీ యాడ్ చేసి మసాలాలు అయితే పట్టేసుకోండి. ఇక నెక్స్ట్ మనం ఉడకపెట్టిన గుడ్డునైతే మిడిల్లో కట్ చేసుకోవాలన్నమాట. రెండు రెండు భాగాలు చేసుకోవాలి. ఈ ఎగ్నైతే ఫ్రై చేసుకోవాలి కదా అనేసి నేను బటర్ అయితే వేసాను అనమాట. బటర్ వేసిన తర్వాత ఎగ్స్ అయితే యాడ్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు, పసుపు, సాల్ట్ యాడ్ చేసి ఎగ్నైతే ఫ్రై చేసేసుకోవాలి ముందుగా. ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది కదా, ఇక అందులోనే ఆయిల్ కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసాను నేనైతే. కొన్ని జీలకర్ర వేసేసినాక ఆనియన్స్ ఉంటాయి కదా, మంచిగా సన్నగా తరుముకున్న ఆనియన్స్ అయితే వేసేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్ ఎంత మంచి కలర్ వస్తే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది, గ్రేవీ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ కలర్ అయితే రావాలన్నమాట. అది వచ్చిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. దాని తర్వాత మనం గ్రేవీ కోసం అయితే టమాటో అదంతా మిక్స్ పట్టుకున్నాం కదా, సో ఇది పచ్చివాసన పోయిన తర్వాత దాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. దాన్ని మంచిగా కలిపేసినాక కొంచెం సేపు మూత పెట్టాలన్నమాట. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మరగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇక పైన ఆయిల్ అనేసి ఇట్లా తేలుతూ ఉండాలన్నమాట. అప్పటి వరకు దానికి మీడియం ఫ్లేమ్ లో ఉడకనివ్వాలి. నా వీడియో చూస్తున్నారు ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ లైక్, సబ్స్క్రైబ్ నాకు ఇంకా మోటివేషన్ ఇస్తా ఉంటాయి అన్నమాట.
ఇందులో
నెక్స్ట్ క్వాంటిటీకి తగినంత పసుపు వేయాలి, కారం, దాని తర్వాత ఉప్పు, ఇంకా మనం పట్టేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, ఆ మసాలాలంతా యాడ్ చేయాలన్నమాట. ఇంకా కొంచెం లాస్ట్కి సాల్ట్ వేసి మంచిగా కలిపేసుకోవాలి. మసాలాలంతా కలిపేసినాక అందులో వాటర్ పోసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఆ గ్రేవీ కొంచెం సేపు ఉడికిన తర్వాత అందులో ఎగ్స్ యాడ్ చేసేసుకోవాలి. మెల్లగా వేసేసుకోవాలి. వేసాక దాని తర్వాత కలపద్దు అసలు. అదంతా కలిపితే అంత బాగోదు కాబట్టి మనం ఆల్రెడీ ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి అంత ప్రాసెస్ ఉండదు.
ఎగ్
ఇక దాని తర్వాత కొంచెం సేపు క్యాప్ పెట్టేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సిమ్లో ఉడకనివ్వాలి.
పై.
ఆయిల్ ఇలా తేలేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. సో కర్రీ అయితే అయిపోయినట్టే. ఇంకా లాస్ట్లో అందులో కొంచెం కసూరి మేతి అండ్ కరివేపాకు యాడ్ చేసేసి ఇక పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, egg masala curry dhaba స్టైల్లో రెడీ అయిపోయింది. ఖచ్చితంగా డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. అసలు చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత బాగుందో. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒక్కొక్క లైక్, ఒక్కొక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.